హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedam. ఈరోజు పొటాటోతో ఇంకొక స్పెషల్ ఐటెం చూపించేస్తానండి. మనం పొటాటోస్తో ఎన్ని వెరైటీస్ చేసినా ఇంకా ఇంకా టేస్ట్ వస్తూనే ఉంటుంది తప్ప దానికి టేస్ట్ అనేది తగ్గదండి. పొటాటోస్కున్న స్పెషల్ అదే. సో ఇప్పుడు ఇంకొక ఫ్రై అనేది చూపిస్తానండి. ఈ టేస్ట్ నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. ఆ టేస్ట్ అనేది ఎంత బాగా వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మా పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారు. సో ప్రాసెస్ చూసేయండి. మనం పొటాటోస్ నీట్గా వాష్ చేసుకుని ఈ సైజ్ స్లైసెస్లా కట్ చేసుకోవాలండి. మనం వాటర్ అంతా తీసేసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్, కారానికి సరిపడా కారము, కొంచెం పసుపు, ఇవన్నీ ప్రతి పీసెస్ స్లైస్కి అప్లై అయ్యేలా మనం కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక 10 minutes are 15 minutes అయినా అది కొంచెం నానాలి. అప్పుడే ఆ కారం పసుపు అనేది ఆ ముక్కకు పడుతుందన్నమాట. సో చూస్తున్నారు కదా, చూడడానికి ఎంతో బాగుంది, టేస్ట్ ఇంకా బాగుందండి. సో ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ వీటిని ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టుకుందాము. అందులో కొంచెం ఆయిల్ వేసుకుని అది బాగా హీట్ అయిన తర్వాత మనం వన్ బై వన్ ఈ స్లైసెస్ అనేవి యాడ్ చేసుకుందామండి. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ సింగిల్ సింగిల్గా యాడ్ చేసుకుని లాస్ట్లో మొత్తం టోటల్గా అనేది యాడ్ చేసుకుందాము. మనం వీటిని ఫ్రై చేసే గరిటె ఉంటుంది కదండి, దాంతో మనం ఎలా ఫ్రై చేస్తున్నామో దాన్ని బట్టి పీసెస్ అనేవి విరిగిపోకుండా ఉంటాయి. మెయిన్ అది చూసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఫ్రై అనేది చేసుకోవాలండి, విరగకుండా. ఇప్పుడు మనం క్లోజ్ చేసి పెట్టుకుందాము. ఇందులో ఒక సీక్రెట్ మసాలా ఏంటి అంటే జీరా అండ్ కొంచెం వెల్లుల్లి అండి. ఆ రెండు ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకుని మనం ఇందులో వేసుకోవడమే. ఆ మసాలా యాడ్ చేసిన వెంటనే టేస్ట్ అయితే మొత్తం హోమ్ అంతా అరోమా వచ్చిందండి, అంత బాగుంది. సో చూస్తున్నారు కదా, అది కచ్చాపచ్చాగా దంచుకుని యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. మీరు సాల్ట్ చూసి యాడ్ చేసుకోండి. మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక పీస్ తీసి చూడండి, అది మెత్తగా అయిపోతే మనకి ఫ్రై అయిపోయినట్టే. ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి. మెయిన్ లిడ్ అనేది క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. మీరు కూడా ఒక్కసారి టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి టేస్ట్ ఎలా వచ్చిందో. మసాలా అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ అది లేకపోతే జీరా ఆర్ ధనియా పౌడర్ అనేది మిక్స్ చేసుకోండి, దానికి కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళు ట్రై చేసేయండి. Thanks for watching.